మేము ప్రెస్టేజ్ పార్క్లో వన్ ఎకర్ ల్యాండ్ తీసుకున్నాము. విల్లాస్ కట్టుకుందామని చెప్పి పర్మిషన్ తీసుకున్నాము. ఆల్రెడీ ప్రెస్టేజ్ పార్క్ కూడా హెచ్ఎండిఏ లేఅవుటే. మాకు చుట్టూ కంపౌండ్ వాల్ పెట్టి మాకు ఎంట్రీ కానిస్తలేరు. ఆ సెక్యూరిటీ పెట్టుకొని మాకు లోపలికి ఎంట్రీ లేదు. కంపౌండ్ వాల్ కూడా ఆ, తీసేద్దామంటే హైదరాబాద్లోకి అప్రోచ్ అయినాము. వాళ్ళు ఏం ఒకసారి వచ్చి కంపౌండ్ వాల్ తీసేసారు, బేస్మెంట్ పూర్తిగా తీసేయలేదు. ఆ బేస్మెంట్ తీసేద్దామని చెప్పి వెళ్తే వాళ్ళు ఆబ్జెక్షన్ చేస్తారు. అందులో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్స్ఎమ్మెల్యేలు ఉన్నారు, పద్మా దేవేందర్ రెడ్డి, లింగారెడ్డి, ఏనుగులు రవీందర్ రవీందర్ రెడ్డి ప్లస్ షిండే. వీళ్ళు ఉండి మాది గేటెడ్ కమ్యూనిటీ, మీరు ఎట్లా వస్తారు, మాకు రోడ్లు ఖరాబ్ అవుతాయి, మాకు సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వీళ్ళు ఆబ్జెక్షన్ చేస్తారు. హైదరాబాద్ కూడా ఆల్రెడీ ఇంతకుముందు కూడా వచ్చిన వాళ్ళు ఆ, సానుకూలంగా స్పందించారు. మేము ఎంక్వైరీ చేసి తీసేస్తామని చెప్తున్నారు. కానీ మా వాళ్ళని మిస్గైడ్ చేసుకుంటా మీకు ఇంకో రోడ్ ఉన్నది, ఇళ్ళకి రావద్దు అని చెప్పి చేస్తారు. హెచ్ఎండిఏ లేఅవుట్ అంటేనే కంపౌండ్ వాల్ ఉండొద్దు. ఆ కంపౌండ్ వాల్ తీసేయడానికి ఫుల్ సెక్యూరిటీ పెట్టుకొని మా గేటెడ్ కమ్యూనిటీ అనేది ఫీల్ అవుతారు. దాన్ని సార్ కూడా కరెక్టే చెప్పిండు. నేను పూర్తి ఎంక్వైరీ చేసి తీసేస్తా అని చెప్పిండు. హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను.